హ్మ్.
సాయి విజన్ వేరు కదా, సాయి ఆలోచన వేరు కదా. ఉట్టిగా చట్టసభల్లో కూర్చోవడం మాత్రమే ఆయన ఆలోచన కాదు.
హ్మ్.
కూర్చున్న తర్వాత కూడా ప్రజా జీవితంలో ఒక బలమైన ఆయుధం దొరికిన తర్వాత ఏం చెయ్యాలి అనేది కూడా ఆయనకు ఒక ఆలోచన ఉంది. మరి అది తెలిసిన నేను తొందరపాటు నిర్ణయాలు కరెక్ట్ కాదు కదా అనుకున్నాను.
ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిదికి saichand లేక ఆరు నెలలు.
అవును.
ఆ పీరియడ్ ఎంత మాట్లాడుకున్నా కూడా ఇందాక చెప్పుకున్నట్లు ఆహ్, అది అన్‌బేరబుల్, అసలు చాలా పెయిన్‌ఫుల్. ఆహ్, అన్నింటికి మించి నన్ను బాగా ఆహ్, ఇంప్రెస్ చేసినటువంటి విషయం ఏంటంటే, అప్పటి వరకు సాయిచంద్‌కి అన్నీ తానే ఉన్నారు మీరు. కష్టమైన, నష్టమైన, ఇంటర్‌కాస్ట్ మ్యారేజ్ చేసుకొని, అవమానాలు పడి, ఇవంతా చేసుకొని కూడా. సాయి లేనటువంటి ఆ ఆరు నెలలు అంటే ఇప్పటి వరకు కూడా చాలా విమర్శలు మీరు పడింది.
అవును.
ఎస్పెషల్లీ సాయి మరణం తర్వాత మరణాన్ని మార్కెట్ చేసుకున్నారు అని చెప్పి కొంతమంది మాట్లాడితే, అప్పనంగా పదవి కొట్టేశారని చెప్పి ఇంకొంతమంది మాట్లాడితే, ఇలా బయటకు చెప్పని చెప్పుకోలేని విమర్శలు ఎన్నో ఉన్నాయి కదా! ఎలా ఓవర్‌కమ్ చేశారు? అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది rajini మీకు?
ఇప్పుడు నేనే గనక ధైర్యంగా బయటికి రాకపోతే నేను బ్రతికి ఉపయోగం లేదనిపించిందండి.
హ్మ్.
ఎందుకంటే నేను సెలెక్ట్ చేసుకున్న లైఫ్ వేరు.
హ్మ్.
నేను సరే అది ఒక ఏజ్లో మ్యా పెళ్లి విషయంలో కావచ్చు, నేను సెలెక్ట్ చేసుకున్న పర్సన్ని కావచ్చు, జీవన లైఫ్ స్టైల్ కావచ్చు, నేను సెలెక్ట్ చేసుకున్నది భిన్నంగా అందరి మహిళల్లా నేను సెలెక్ట్ చేసుకోలేదు.
హ్మ్.
అందరిలా సా కామన్గా ఒక ఉద్యోగం చేస్తూ నాకు భర్త నెల కాగానే ఇంత తెచ్చిస్తాడు, నా కుటుంబాన్ని ఇంత చూసుకోవచ్చు, అప్పుడప్పుడు నా సరదాలన్నీ తీరుస్తూ సంతో అలా సెలెక్ట్ చేసుకోలేదు. తనని ఫస్ట్ నుంచి నేను ప్రజలతో ఉండి కొట్లాడేదే చూశాను. నేను కొట్లాడుతూనే జీవితం సాగింది మాది.
హ్మ్.
కాబట్టి విమర్శించే వాళ్ళు ఎట్లా అంటే, ఇప్పుడు సాయి ఉన్నప్పుడు ఎప్పుడైనా సమాజంలో ఒక మహిళకి ఎలా ఉంటుందంటే, తనది మంచి చెడు, తను ఎలా ఉంది ఏంటి అవన్నీ తర్వాత విషయం. పక్కన భర్త ఉంటే విమర్శించడానికి భయపడతారు.
హ్మ్. అవును.
అంటే అదొక భద్రత, భర్త అనేవాడు ఒక భద్రత.
భద్రత. హ్మ్.
సాయి లేనందుకు, నేను ఆ స్థానంలో వచ్చినందుకు అనేక విమర్శలు ఎదురైతాయి. కానీ నాకు తెలుసు కదా నేనేం చేయాలనుకుంటున్నాను.
హ్మ్.
ఈరోజు మాట్లాడే వాళ్ళ గురించి నేను ఆలోచిస్తే, నేను చెయ్యాలనుకున్న ఆ ఫైనల్ డెస్టినీ నేను చెయ్యకుండా చనిపోతే నాకు కాదు, సాయికి కాదు, అసలు నా పుట్టుకకు కూడా అర్థం లేదు. నా పుట్టుకకు, నేను సెలెక్ట్ చేసుకున్న ఈ లైఫ్ స్టైల్కి, ఈవెన్ కష్టపడిన సాయికి, అర్ధాంతరంగా ముగిసిపోయిన ఆయన జీవితానికి దేనికి అర్థం లేదు.
హ్మ్.
అటువంటప్పుడు నాలుగు గాలి మాటలు నేను విని, నేను ఏదో బాధపడి ఈరోజు ఇంట్లో కూర్చొని ఏడ్చి బాధ ఉండదా అంటే ఉంటుంది.
కానీ సాయి పోయినప్పుడు నేను పడ్డ బాధతో పోలిస్తే అవి నాకు పెద్ద బాధలే కావు.
తను ఒక బిజినెస్ పర్సన్ అయి ఉంటే వ్యాపారం చూసుకోవటం పెద్ద కష్టమయ్యేది కాదేమో. లేకపోతే తను ఇంకేదో రంగం అయి ఉంటే దాన్ని ఈదటం పెద్ద అసాధ్యం కాకపోయి ఉండేది rajini గారు.
అవును అవును
కానీ తను ఉన్నది రాజకీయం. ఎందుకంటే సాయి ఎంత తన్లాడిండో నాకు తెలుసు, తనతో ఉన్నటువంటి సాన్నిహిత్యం కానీ ఇదంతా కానీ. రాజకీయంలోకి వచ్చేటప్పటికి అప్పటిదాకా చేతులెత్తి మొక్కినటువంటి వాళ్ళు మొత్తం అంతా కూడా చేతులు వేయటానికి సిద్ధంగా ఉంటారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా వాస్తవం, యాజ్ you said that ఒక సింగిల్ విమెన్ ఉంటే ఇవన్నీ ఫేస్ చేయాలి కదా.
ఎస్.
ఇవన్నీ ఫేస్ చేయాలి అని మీరు అనుకున్నప్పుడు ఏమనిపించింది అసలు? ఆ టైం ఏంటి?
ఆ సెకండ్ నాకు అసలు మామూలు అంటే ఏంది ఇది అర్థం కాలేదండి నాకైతే. టు బీ ఫ్రాంక్ ఏం జరుగుతుంది ఏంది ఇది అనేది నాకు అర్థం కాలేదు. ఇప్పటి వరకు కూడా నా బ్రెయిన్లో డే వన్ నుంచి సాయితో ఉన్న ప్రతి మెమరీ నాకు ఉంది, కానీ ఆ రోజు జరిగింది మాత్రం నా బ్రెయిన్లో ఇప్పటి వరకు కూర్చోలేదు. అంటే సాయి ఉండు, ఎక్కడో ఒక దగ్గర ఉండు, ఏదైతే అదయింది, ఇది అనుకున్నాడు కదా సాయి, ఏది అనుకుంటే అది చెయ్యడానికి నేను పక్కనే ఉండి ఏం కాదు సాయి చెయ్యొచ్చు, ఇది తలుచుకుంటే పెద్ద అదేం కాదు అని నేను ఎంకరేజ్ చేశాను కదా మాట రూపంలోనో ఏదో రూపంలో. ఈరోజు సాయి కూడా నాకు ఆ రకంగా అంటే భౌతికంగా లేకున్నా ఏదో ఒక రూపంలో నాకు సహకరిస్తాడు అనిపించింది. రెండవది, ఎందుకు నిరసించిపోవాలి, ఎందుకు మొండిగా అడిగేయొద్దు? రాజకీయ రంగం వీళ్ళకే సాధ్యం, వాళ్ళకే సాధ్యం, వీళ్ళకే సాధ్యం అని దానికి ఒక మార్కు ఉండొచ్చు. ఆ మార్కును చెడగొట్టే ఒక దశ కూడా ఉంటుంది కదా, ఒక వ్యక్తి కూడా ఉంటారు కదా, ఎందుకు అలా అడుగులేయొద్దు? అట్లంటే బిఫోర్ కూడా చాలా ఇబ్బందులు పడి రాజకీయాల్లో అచ్చివైన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా.
ఉన్నారు.
అటువంటి పరిస్థితి నా రావడానికి నేనెందుకు వ్యూహాలు పన్నొద్దు, నేనెందుకు రాజకీయం చేయొద్దు, నేనెందుకు అడుగులేయొద్దు? తెలుసుకుందాం, సబ్జెక్ట్ తెలుసుకుందాం, పబ్లిక్కి వెళ్దాము, సర్వీస్ చేద్దాము, కష్టపడదాము. ఫైనాన్షియల్గా ఇబ్బంది అయితే నన్ను నేను నిలదొక్కుందాం, ఏది వీలైతే అది చేద్దాం, ఎంతవరకు అయితే అంతవరకు చేద్దాం. చి ప్రా చివరి ప్రాణం ఉన్న చివరి క్షణం వరకు నేను కొట్లాడదలుచుకున్నా. అది డిసైడ్ అయ్యే నేను అడుగు పెట్ బయటికి పెట్టాను. కాబట్టి వెనకడుగు వేసే ప్రసక్తే లేదు, అన్నిటినీ ఎదుర్కొంటా ఖచ్చితంగా. నాదైనా ఒక మార్క్ వేసుకొని నేను ముందరికెళ్తాను.
గుడ్. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్న ఈ ఇంట్లో సాయి ఇక్కడ కూర్చొని ఉంటాడు, అక్కడ కూర్చొని ఉంటాడు, అక్కడ మాట్లాడుకొని ఉంటారు, అక్కడ కూడా కూర్చొని.
అవును, ఇక్కడ
మీరు ఓవర్కమ్ చేయటం అనేటువంటిదే ఒక పెద్ద పీరియడ్ అనుకుంటే rajini గారు, పిల్లలు సాయిని మిస్ అవ్వటము, డాడీని కోల్పోవటం అనేటువంటిది ఇంకా అది దుఃఖ పరిణామము.
అవును.
వాళ్ళు ఎలా స్ట్రెంగ్తన్ చేయగలిగారు వాళ్ళని?
స్ట్రెంగ్త్ అంటే మీరు నమ్మినా నమ్మకపోయినా, అంటే నేను ఇంకా బయటికి ఎందుకని ఈరోజు వరకు చెప్పలే, కానీ పాపకు ప్రతి టెన్ డేస్కి ఒకసారి ఫీవర్ వస్తుందండి.
అంటే ఏదో హెల్త్ సిక్ అయ్యి అదని కాదు, తను ఇంటర్నల్‌గా నాన్న రావట్లేడనో ఏదో మొత్తానికి కొంచెం డిస్టర్బ్ అయిపోయి ఆహ్, బాబుకు నిరంతరం అంటే ఏదో ఒక సందర్భంలో ఇక ఫాదర్ అంటే ఫాదర్ బాండింగ్ ఎట్లుంటుందో అందరికీ తెలిసిందే.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అందులోనూ సాయి పిల్లల్ని చాలా బాగా చూసుకుంటాడు. మా పిల్లల్ని అని కాదు, కొంచెం చిన్న పిల్లలతో ఎక్కువ కలిసిపోయే మనస్తత్వం. మా పిల్లల్ని ఇంకా బాగా చూసుకునే మనస్తత్వం. చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది పడుతున్నాం. కానీ సెట్ చేయాలి వాళ్ళకి. ఒక సింగిల్ పేరెంట్గా ఉన్న వ్యక్తులకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో.
హ్మ్.
అది ఇంకా మనం మాట్లాడుకున్నంత సులభం కాదు.
అవును.
కానీ నేను ప్రాక్టికల్గా వాళ్ళతో ఎక్కువ వీలైనంత స్పెండ్ చేస్తున్నాను.
హ్మ్.
వీలైనంత సాయికి సంబంధించిన ఏదైనా విషయాలు ఎత్తితే ఎత్తనివ్వకుండా ఆడుతూ ఉంటూ అలా డైవర్ట్ చేస్తూ ఉన్నాను.
హ్మ్.
చేద్దాం నిదానంగా, అంటే లైఫ్ టైం మొత్తం పడుతుంది ఇది.
హ్మ్.
ఎప్పుడో ఒకప్పుడు తలుచుకుంటూ ఉంటారు, నేను కవర్ చేస్తూ ఉండాలి, నేనున్నా అన్న ధైర్యాన్ని పెద్దగైనాక కూడా నింపుతూ ఉండాలి.
అవును.
అదొక ఛాలెంజ్.
హ్మ్. విద్యార్థి ఉద్యమాల్లోనో లేకపోతే తెలంగాణ ఉద్యమంలోనో మేము మా సోపతి ఫ్రెండ్స్ అందరూ కూడా సాయితో కలుసుకున్నప్పుడు, సాయి మాతో కలుసుకున్నప్పుడు ఆఫ్ the record కొన్ని నిజాలు మాట్లాడుకునేవాళ్ళం rajini గారు.
అవును.
అంటే రాజకీయంలో ఆ, కులం ఏ విధంగా పాత్ర పోషిస్తుంది, కులాన్ని బట్టి అవకాశాలు ఇవంతా కూడా ఆఫ్ the record తనే పార్టీ అయిపో ఏదైనా అయి ఉండొచ్చు, మేము ఆ పార్టీతో ఉండొచ్చు, డిఫర్ అవ్వచ్చు, ఈ నిజాలు కొన్ని మాట్లాడుకునేవాళ్ళం.
అవును.
మా దగ్గర కన్నా కూడా ఒక సహచరిగా, భాగస్వామిగా మీ దగ్గర ఇంకా ఓపెన్గా ఉండేవాడు కదా సాయి.
అవును.
ఆ, ఎ- ఎలా ఉండేది తన బాధ? తను హెచ్- ఎందుకంటే తను ఎప్- ఎప్పుడో ఉన్నత స్థానానికి ఎదగాల్సినటువంటి వ్యక్తి. ఆ, తనని చూసిన, తనతో పాటు ఆడి పాడిన, కలిసిన మా అందరికీ కూడా ఏంటంటే ఆ, ఎప్పుడో రావాల్సింది మనిషి ఆ, చాలా లేట్గా ఉన్నత స్థితికి వచ్చాడు అని చెప్పి ఎట్లా షేర్ చేసుకునేవారు మీ ఇద్దరు ఆ ఫీలింగ్స్ అంతా కూడా?
ఆహ్, చాలా అండి. అంటే నేను కూడా బిఫోరు సాయితో పరిచయం కంటే ముందు నేను ఫేస్ చేసింది వేరు సొసైటీ నుంచి.
హ్మ్.